Hi friends, welcome to Rishi Creations. Friends, మన పెబ్బేరు మార్కెట్లో మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడె అయితే మరి ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. మరి అది ఎన్ని పళ్ళు ఉంది, ఏం రేటు మరి అనేది కూడా చూద్దాం.
అట్లా చేస్తుంది కానీ ఇంటికాడ ఫస్ట్ ఒక ఎవ్వరు అదే కదా.
మంది లేరా ఈడ? మీ ఇంటికాడ ఇంతమంది ఉండిపోతారు.
అదే కదా, అదో ఇదో మళ్ళా మధ్యలో. మళ్ళా దానికి ఎందుకంటే దానికి
95,000 అయితే అన్న అడుగుతున్నాడు. పళ్ళు ఉందన్న?
అన్నీ అయింది.
అన్నీ వేసిందా? అన్ని పనులు వేసిందంట. సైజ్ వచ్చేసి 59 వరకు ఉంటుంది ఫ్రెండ్స్. మరి రేట్ ఏం చెప్తున్నావు అన్న?
1.50.
1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000 చెప్తే మరి 95,000 వరకు అయితే అడిగి వెళ్ళారు. మరి ఫైనల్ రేట్ అనేది మరి అదేం కాదు, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఫైనల్ ఏడుకోసానా? ఫైనల్ ఏడుకోస్తుంది?
ఇప్పుడు అడిగిరు కదా, అడుగుతున్నారు. వాళ్ళ బుధుడు ఒకరు 90 అడుగుతారు, ఒకరు 80 అడుగుతారు, ఒకరు ఆయన లక్ష అడిగిపోయా. నేను 1.40 అయితే ఇస్తాను.
అడ్రస్ చెప్పనా? అడ్రస్ చెప్ప, ఎవరు?
రాయనపల్లి.
రాయనపల్లి, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా.
పాన్గల్.
నెంబర్ చెప్పనా అట్లే? నెంబర్ 9000
85.
85.
6068.
6068. ఫ్రెండ్స్, మరి ఎవరైనా కాల్స్తే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి హెవీ సైజులో ఉంది. మరి అన్ని పళ్ళు అయితే వేసిందంట. మరి ఇసుక బండి కూడా బాగా తోలుతుంది అని చెప్తుండు. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.